Praise the Lord. ఈరోజు దెస్సలోనికలకు రెండో దెస్సలోనికలకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము ఒకటి నుంచి ఎయిట్ వరకు చదవండమ్మా.
తుదకు సహోదరులారా, మీలో జరుగుచున్న ప్రాకారము ప్రభువు వాక్యము శీఘ్రముగా వ్యాపించి
తుదకు సహోదరులారా, మీలో జరుగుచున్న ప్రకారము ప్రభు వాక్యము శీఘ్రముగా వ్యాపించి మహిమపరచబడి నిమిత్తమును మేము మూర్ఖులైన దుష్ట మనుష్యుల చేతిలో నుండి తప్పింపబడు నిమిత్తమును అది మా కొరకు ప్రార్థించుడి.
మహిమపరచబడు నిమిత్తమును మేము మూర్ఖులైన దుష్టమనుషుల చేతిలో నుండి తప్పింపబడు నిమిత్తమును మా కొరకు ప్రార్థించుడి.
ఏమంటుండ్రు? మూర్ఖులైన దుష్ట మనుషుల వ్యక్తిత్వాల నుండి తప్పింపబడ్డానికి మనం ఏం చేయాలి?
ప్రార్థన.
దానికి ఒకటే ఆయుధం, ప్రార్థన. నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు అక్కడ అగ్ని అగ్ని పెట్టేస్తాడు అక్కడ దేవుడు. మనం చేయాల్సింది ఏంటి? ఖాళీ ప్రార్థన. ప్రభువా, ఇక్కడ నాకు వ్యతిరేకంగా ఉన్నాడు ఈడు, ఉన్నది ఇది అంతే అయిపోయింది. మిగతా పని అంతా దేవుడు చక్కబెట్టేస్తాడు.
చేసుకుంటారు.
నువ్వు పగ తీర్చడం నా పని. మనం చేయాల్సింది ఏంటి? ప్రార్థన చేసి వదిలేయాల, తాట తీసేస్తాడు దేవుడు.
దేవుని
సో అందుకనే మనం ఏంటంటే మనల్ని మనం ఏం చేయాలంటే ఎప్పుడు పడితేప్పుడు దుష్ట మనుషులను దుష్ట మనుషుల నుండి కాపాడుకోవాలని బైబిల్ ఏం చెప్తుంది అక్కడ. లేదు ప్రభు, మనుషులందరూ అందరూ మంచోళ్ళేనంటే లాభం లేదు. అందరూ కొంతమంది వంకరగాలు ఉంటారు, కొంతమంది మంచోళ్ళు ఉంటారు.
ఉంటారు.
ఈ వాక్యము ఎక్కడైతే దేవుని యందు భయభక్తులు ఎవరికైతే ఉండవో వక్ర మార్గంలో హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి రెండు వందల పర్సెంట్ వాళ్ళు వక్ర మార్గంలోనే ఉంటారు. నెక్స్ట్ చదవమ్మా.
ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును.
ఆయన మిమ్మను స్థిరపరచి దుష్టత్వము నుండి కాపాడును.
మేము మీకు ఆజ్ఞాపించు వాటిని
మేము మీకు ఆజ్ఞాపించు వాటిని మీరు
మీరు చేయి చేయున్నారనియు ఇక చేయుదురనియు ప్రభువునందు మిమ్మల్ని గూర్చి నమ్మకం కలిగి ఉన్నాము.
చేసి ఉన్నారనియో ఇక చేదురనియు ప్రభునందు మిమ్మల్ని గురించి నమ్మకం కలిగి ఉన్నాము. ఇక్కడ చూడండి, దేవుడు చెప్పింది ఏంటి? దేవునికి ప్రార్థన చేయాలి, మనం మర్చిపోకూడదు. మన విజ్ఞాపనలో ప్రార్థనాపూర్వకంగా దేవునికి తెలియచేయాలి. తెలియచేసిన తర్వాత ఆటోమేటిక్గా దేవుడు మనల్ని కాపాడడానికి ఆయన ఎప్పుడు కూడా వెనక్కి వెళ్ళడు, ముందే ఉంటాడు. మనల్ని తప్పించి రక్షించడానికి ఆయన సమర్థుడు. నెక్స్ట్ చదవమ్మా.
దేవుని అందలి ప్రేమయు క్రీస్తు చూపిన
దేవుని అందలి ప్రేమయు క్రీస్తు చూపిన ఓర్పును మీకు కలుగునట్లు ప్రభువు మీ హృదయములను ప్రేరేపించునుగాక.
ఓర్పును మీకు కలుగునట్లు ప్రభువు మీ హృదయములను ప్రేరేపించునుగాక. సహోదరులారా, మా వలన పొందిన బోధన ప్రకారము కాక అక్రమముగా నడుచుకొను ప్రతి సహోదరుని
సహోదరులారా, మా వలన పొందిన బోధను ప్రకారం కాక అక్రమముగా నడుచుకున్న ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోవాలని
యొద్ద నుండి తొలగిపోవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తు
మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీకు ఆజ్ఞాపించున్నాము.
పేరట మీకు ఆజ్ఞాపించుచున్నాము.
అక్కడ సాగు చూసారా, మూర్ఖులు ఉంటారు, పశుప్రాయులు ఉంటారు. వీళ్ళ దగ్గర నుంచి మనము సైడ్ అయిపోవాలి. సైడ్ అయిపోవడం అంటే తప్పించుకుని వెళ్ళిపోవడం కాదు. సైడ్ అయిపోవడం అంటే ప్రార్థనాపూర్వకంగా ఈ మూర్ఖత్వంలో ఉన్న వాళ్ళతో ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేసి నువ్వేం చేయాలి, నీ ప్రార్థన నువ్వు దేవునితోనే సంబంధం కలిగి ఉండడం నేర్చుకోవాలి. అలా సంబంధం ఉన్న వాళ్ళు చాలామంది దేవుళ్ళలోని వర్ధిల్లారు. వాళ్ళకి ఇరుకులు వచ్చిన మనకన్నా మన పూర్వీకులకి కూడా లైక్ దావీదు ఎంతమంది దూరం ఆయనకు వచ్చినాయి కష్టాలు, వాళ్ళ కుటుంబీకులతోనే చాలా, కొడుకులతోనే చాలా,
కష్టాలు కష్టాలు
షిమితోనే ప్రాబ్లం స్టార్ట్. కానీ ఆయనకి దేవుడు తోడునట్టు ఉన్నాడు కాబట్టి, దేవుని యందు భయభక్తులతో ఈయన ఉన్నాడు కాబట్టి ఆయనకి ఏ ఇబ్బంది వచ్చినా దేవుడు అక్కడి నుంచి తప్పించి రక్షించాడు మన దావీదు గారిని. సో మనము కూడా మన దినదిన జీవితాల్లోనూ ఈ దుష్టత్వం నుండి, మనుషుల కపటోపాయాల నుంచి, మూర్ఖుల నుంచి, ఇలాగా వివేచన లేని జనాలతో మనం రక్షింపడాలంటే దానికి మార్గం దేవుని యందు భయభక్తులు, ప్రార్థనాపూర్వకమైన జీవితాన్ని కలిగి ఉండేటప్పుడు మాత్రమే ఇట్లాంటి వీటిని నువ్వు ఎదిరించగలుగుతావు. రైట్, నెక్స్ట్ చదవమ్మా.
ఎలాగు మమ్మును పోలి నడుచుకొనవలెనో మీకే తెలియును.
ఎలాగో మమ్మును పోలి నడుచుకోవలనో మీకే తెలియను.
మేము మీ మధ్యను అక్రమముగా నడుచుకొనలేదు.
మేము మీ మధ్యలో అక్రమముగా నడుచుకొని. చూసారా, అపోస్తలుడైన పౌలు గారు థెస్సలొనీకయులకు చెప్తున్నాడు, మేము మీ మధ్య అక్రమంగా నడుచుకోలేదు, బాగా సక్రమంగా ఉన్నాము. దేవుని యందు భయభక్తులు. అపోస్తలుడైన పౌలు గారు ఆయన అన్ని పనులు చేసుకుంటూ ఎవరి మీద ఏం నెపం మోపకుండా చక్కగా దేవుని వాక్యాన్ని ప్రకటించుకునే వెళ్ళిపోతూనే ఉన్నాడు. నెక్స్ట్ చదువమ్మా.
ఎవని యొద్దను ఉచితముగా ఆహారము పుచ్చుకొనలేదు.
ఎవని యొద్దను ఉచితముగా ఆహారం పుచ్చుకొనలేదు. చూసారా, ఎవరి దగ్గర కూడా దేవుని పేరున వెళ్ళిపోయే కొంతమంది అయితే తెగమేసేస్తూ ఉంటారు. అలాంటి పనులు కూడా చేయలేదు ఆయన. ఎవరి దగ్గర కూడా ఉచితంగా కూడా నేను ఆహారాన్ని కూడా పుచ్చుకోలేదు అంటుండంటే ఆయన ఆయనకే ఆయన పెట్టుబడి ఆయనే పెట్టుకున్నాడు.
పెట్టుకున్నాడు.
సో అలాగే మనం ఉండాలి. అప్పుడే దేవుడు నిన్ను రక్షిస్తాడు.
రక్షిస్తాడు.
ఆయనకి ఆయన ఏందో భయభక్తులు కలిగి ఉన్నామంటే ఎట్లా? నీ క్రియల మూలంగా ఆయనకి అర్థం కావాలి. నెక్స్ట్, మేము మీలో ఎవ్వనికి భారముగా ఉండకూడదని ప్రయాసంతోనూ కష్టముతోనూ రాత్రింబగళ్ళు పనిచేయుచు జీవనం చేస్తే.
మేము మీలో ఎవనికిని భారంగా ఉండకూడదని ప్రయాసముతోనూ కష్టముతోనూ రాత్రింబగలు పనిచేయుచు జీవనము చేస్తిమి.
చూసారా ఎలాగంటే మన అక్కడున్న దశనీకుల సంఘాలకి ఇబ్బందులు లేకుండా, ఇబ్బందులు కలగకుండా ఉండడానికి రాత్రింబగల్లో పని చేసుకుంటూ ఎవడికి భారం లేకుండా వీళ్ళు దేవుని సువార్తని ప్రకటించడం మొదలెట్టారు. ఈరోజు కొంతమంది చూస్తాం, ఎక్కడో ఒక దగ్గర ఏదైనా స్టార్ట్ చేశారంటే ముందు అందరి మీద చేతులు వేసేయడము మొదలెడతారు. అలా ఉండకూడదు. నువ్వు ఎక్కడ అడుక్కోవాలంటే దేవుని దగ్గర అడుక్కోవాలి. నీకేమైనా అక్కరగా ఉందా దేవుని వైపు చూడు, ఆయన మార్గం తెలుస్తాడు. అంతేగాని నువ్వు మనుషుల మీద వ్యాపారం చేయడానికి మొదలెట్టకూడదు. సో అలా ఉండేటప్పుడు మాత్రమే దేవుడు ఏమంటుండు మనల్ని, విశ్వాసం మూలంగా, విశ్వాసం నీకు దేవుని మీద కలిగి ఉంటే క్రియారూపంగా నువ్వు వాడిని ప్రదర్శించాలి అని అంటుండు. సో అలాగ ఉండేటప్పుడు మాత్రమే మనం దేవుని దీవెనలు పొందుకోగలుగుతాం. అట్టి విధమైన దేవుని భయభక్తులు యెహోవా దేవుని నిరంతరం యేసునామములో మనకు కలిగించును గాక.
ఆమేన్.
ఆమేన్.